Hi, welcome to my channel. ఈరోజు నేను మీకు మంచి శారీస్, latest trendy శారీస్ చూపించాలనుకుంటున్నాను. ఇంట్లోనే ఉంటూ లక్షలల్లో బిజినెస్ చేయొచ్చు అని చూపిస్తుంది ఈరోజు నేను మీకు ఇంట్రడ్యూస్ చేసే అనిత. అనిత కూడా ఇంట్లోనే ఉంటూ తను లక్షలల్లో బిజినెస్ చేస్తుంది. కేవలం టెక్నాలజీని వాడుకొని ఆన్లైన్ బిజినెస్లో తను ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగింది. తను అంటే ఇంట్లో ఉండి ఇన్ని శారీస్ అమ్మొచ్చా అనేది కూడా చాలా మందికి తెలియదు కదా. ఇంట్లో ఉంటూ ఎలాంటి వేరే షాప్స్ కానీ అవి లేకుండా తను ఈరోజు చాలా బిజినెస్ చేస్తుంది. తన దగ్గర లేటెస్ట్ వెరైటీ అయిన శారీస్ ఉన్నాయి. అవి ఈరోజు తనని ఇంట్రడ్యూస్ చేసి ఆ శారీస్ మీకు చూపించాలనుకుంటున్నాను. నేను మీకు ఇప్పుడు ఆన్లైన్లోనే బిజినెస్ చేస్తున్న అనితని పరిచయం చేస్తున్నాను. అనిత ఎవరో కాదు, నాకు ఎన్నో ఇయర్స్గా తెలుసు, నా ఫ్రెండ్. తను ఎన్ని ఇయర్స్ నుంచి ఇది చేస్తుంది, అసలు తను ఎందుకు అనుకుంది అనేది తనని అడిగి తెలుసుకుందాం. Hi Anitha, welcome to my channel.
hi అక్క.
మీరు అంటే నువ్వు చాలా ఇయర్స్ నాకు తెలుసు, కానీ మా వ్యూవర్స్ కోసం అసలు నువ్వు ఈ బిజినెస్ ఎందుకు చేయాలనుకున్నావు, నీకు ఈ ఐడియా ఎందుకు వచ్చింది? చాలా మంది షాపు బిజినెస్ చేయాలనగానే షాప్ ఓపెన్ చేసేసి పెద్ద పెద్ద హంగామా చేస్తారు కదా, అసలు ఇట్లా చేయాలి అని, అది కూడా ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నావు, ఎందుకు అనిపించింది? ఎన్ని ఇయర్స్ నుంచి ఈ బిజినెస్ చేస్తున్నావు?
ఆ, నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అక్క ఈ ఆన్లైన్ బిజినెస్.
ఉమ్, ఉమ్,
ఆ, నేను అప్పుడు చదువుకుంటున్నప్పుడు నాకు ఎక్కువ టైం లేకుండా ఉండే అనమాట.
ఉమ్,
సో పెట్టుబడి లేకుండా మనం ఎక్కువ టైం ఎఫర్ట్ చేయకుండా ఏంటి బిజినెస్ చేయాలి అనేసి ఒక ఆలోచన వచ్చింది.
ఉమ్,
అప్పుడు వాట్సాప్ వచ్చిన కొత్తలో చిన్న చిన్నగా కొంచెం కమ్యూనిటీ మెంబర్స్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాను. అలా నాకున్న సర్కిల్లో ఆన్లైన్ కమ్యూనిటీని ఏర్పరచుకున్నాను.
ఉమ్,
అప్పటి నుంచి డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి శారీస్ పర్చేజ్ చేయడము, డైరెక్ట్ ఆర్డర్స్ రాగానే వాళ్ళకి డైరెక్ట్ పంపించడం అనేది జరిగింది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే డైరెక్ట్ వీవర్ టు కస్టమర్కి వెళ్ళేలాగా నేను చేశాను అనమాట.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అప్పటికి చాలా మార్కెట్ లో పెద్ద పెద్ద షాప్స్, బోటిక్స్, స్టూడియోస్ అన్ని ఉన్నాయి.
అవును
సో ఏంటంటే ఒక వీవర్ నుంచి కస్టమర్కి వచ్చే వరకు రేట్ అనేది చాలా ఇంక్రీజింగ్ గా ఉంటుంది ఏదైనా.
అవును.
సో అలా కాకుండా మనం ఏంటంటే డైరెక్ట్ వీవర్ దగ్గర నుంచి కస్టమర్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మనం డైరెక్ట్ ఆన్ ఆన్లైన్ కలెక్షన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది ఆన్లైన్ కలెక్షన్ చేయడం.
ఓ గుడ్ గుడ్.
అంటే ఈ మధ్య కొంచెం కలెక్షన్ తెప్పిస్తున్నాను, కొంచెం క్లాత్ మాకు చూపించండి, కలెక్షన్ చూపించండి అనేసి. అందుకని ఈ మధ్య కొంచెం కలెక్షన్ కూడా తెప్పించడం జరిగింది.
ఓకే ఓకే, చూసారు కదా, తను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ బిజినెస్ లో ఉన్నారు.
అది ఈ రోజు మేము చూపిస్తాను. ఈ రోజు ఫస్ట్ శారీ వచ్చేసి లెనిన్ లోని హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఇది ప్యూర్, ఇది మనకు హై క్వాలిటీలో వస్తుంది. శారీ మొత్తం ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఇది మొత్తం మిషనా హ్యాండ్ ఎంబ్రాయిడరీ?
హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఒక్కసారి చూడండి. ఇది పల్లు, పళ్ళు మొత్తం ఇలా జరీ ప్లస్ వర్క్ వస్తుంది. మధ్య మధ్యలో చిన్న చెమ్కి ప్లస్ not work type వస్తుంది. ఇది పల్లు. మనం ఒకసారి బ్లౌజ్ చూద్దాం.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ వేయించుకోవచ్చు. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా వర్క్ వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా వర్క్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఒక్కసారి చూ. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి లెనిన్లోనే మంచి pink colour, light pink colour sari, baby pink sari మొత్తం ఇలా వర్క్ ఉంటుంది.
Baby pink.
దీంట్లో ఏంటంటే పైన కూడా వర్క్ వస్తుంది. ఒకసారి వర్క్ చూడండి. బార్డర్ ఇది కూడా పైన వర్క్ వచ్చేసింది, కింద కూడా వర్క్ ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా చిన్న not works ఉంటాయి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూద్దాము. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. పళ్ళు మొత్తం వర్క్ వస్తుంది చూడండి, కాంతా వర్క్ లాగా ఉంటుంది.
ఇది కాంతా వర్క్ లాగుంది.
వర్క్మన్షిప్ మొత్తం మంచి టాజిల్స్ వస్తాయి. ఫినిషింగ్ మొత్తం శారీ మొత్తం చూడండి. శారీలో ఏ కలర్స్ అయితే తీసుకున్నారో ఆ ఎల్లో, రెడ్ ఆ కలర్స్ తోటి మంచి టాజిల్స్ వస్తాయి. శారీ మొత్తం ఈ విధంగా వర్క్ వస్తుంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూద్దాము. శారీ చూడండి, ఇలా ఉంటుంది శారీ మొత్తం. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఒకసారి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్
ఇది బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ పెట్టుకోవచ్చు.
వేయించుకోవచ్చు. హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
హ్యాండ్స్.
మనకు హ్యాండ్స్ కూడా ఫుల్ కవర్ అయిపోతుంది వర్క్ అనేది. Very light weight sari and work కూడా చూడండి ఎంత బాగుందో.
వీటి ప్రైస్?
వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ దాకా ఉంటుంది.
Okay, pure linen.
Pure linen. ఒకసారి శారీ చూడండి, ఒకసారి వేర్ చేసుకుంటే ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అనేది. Very light weight sari. Sari మొత్తం లుక్ ఇలా వస్తుంది.
ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. ఇది నేను తీసుకుందాం అనుకుంటున్నాను. డిస్కౌంట్ ఇస్తావా అంత నాకు?
యా తప్పకుండా Vaaani talks ను సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా డిస్కౌంట్ వస్తుంది.
వావ్.
ఇప్పుడు చూపించిన మోడల్స్ లోనే కలర్స్ అండ్ డిజైన్స్ ఒకసారి కలర్స్ చూద్దాము. ఇది మంచి బ్రింజాల్ కలర్.
అంటే డిజైన్స్ కూడా సేమా అన్ని?
లేదు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఇది కొంచెం చిన్న బార్డర్ లోనే ఈ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఇప్పుడు ముందు చూపించిన శారీస్ ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి, బట్ కలర్స్ మాత్రం చేంజ్.
అదే. ఓకే
ఒక్కొక్క శారీ ఒక్కొక్క స్పెషల్ డిజైన్ ఉంటుంది శారీ మొత్తం.
ఓకే.
మీకు శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. ఇప్పుడు చూపించాను కదా, సేమ్ అలానే ఉంటుంది, సేమ్ ప్యాటర్న్ ఉంటుంది.
ఇంకా సేమ్ ఇదంతా బ్లౌజ్ అది సేమ్ ప్యాటర్న్.
ఇవన్నీ కలర్స్.
ఓకే.
ఒక్కసారి కలర్స్ చూద్దాము. ఇది ఒక కలర్, ఇది మంచి బ్లూ, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదా ఈ కలర్.
ఇప్పుడు ఇందులోనే ఇంకొక మోడల్, ఇది లెనిన్స్ లోనే డాలర్ బూటీ మోడల్ ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉంది. మధ్య మధ్యలో డాలర్స్ ఉన్నాయి కదా.
హ్మ్.
శారీ మొత్తం చిన్న బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వచ్చేసి పైన కింద బార్డర్, మధ్యలో వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు, పళ్ళు మొత్తం ఇలా వర్క్ వస్తుంది. ఒక్కసారి వర్క్ చూడండి, మంచి టాజల్స్ వస్తాయి. ఒకసారి శారీ ఓపెన్ చేద్దాము.
చాలా నీట్‌గా, డీసెంట్‌గా ఉందండి శారీ.
చాలా డీసెంట్ గా ఉంటాయి, very light weight,
Light weight and quality కూడా సూపర్బ్.
చాలా బాగుంటుంది. ప్యూర్ క్వాలిటీ, క్వాలిటీలో అసలు నో డౌట్, చాలా బాగుంటుంది అన్ని క్వాలిటీ.
హ్మ్. హుహు.
మన దగ్గర సెకండ్ క్వాలిటీ అనేది ఉండదు.
ఇక్కడ అన్ని శారీస్ సెలెక్టెడ్ పీసెస్ అండి. ఒకదాన్ని మించి ఒకటి ఉంది. మీకు బయట తక్కువ రేటుకి మామూలు క్వాలిటీలో ఇదే ప్రింట్ రావచ్చేమో కానీ ఇంత డిఫరెంట్‌గా అయితే ఉండదు.
మళ్ళీ సెమీలో వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా అసలు సాఫ్ట్‌గా ఉంది.
అవును, ఇది బ్లౌజ్. ఇందులో మీకు హ్యాండ్స్కి వచ్చేసి ఇలా చిన్న ఫ్లవర్స్ తోటి చిన్న బంచ్, త్రీ టూ హ్యాండ్స్ కి త్రీ బంచెస్ వచ్చేసాయి హ్యాండ్ వర్క్.
టూ హ్యాండ్స్ వచ్చాయి. సింపుల్, సింపుల్‌గా ఇచ్చారు.
సింపుల్ శారీ మొత్తం హెవీగా ఉంది కాబట్టి హ్యాండ్స్ సింపుల్ గా ఉంటాయి.
ఆ! శారీస్‌లో బూటా వచ్చింది అక్కడక్కడ, సెల్ఫ్ బూటా కాబట్టి ఇది ప్లెయిన్ ఇచ్చారు. ప్లెయిన్‌లో ఈ సింపుల్‌గా ఇలా ఇచ్చారు.
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
హ్మ్. ఇది కూడా ఈ ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది.
ఒక bunch of embroidery knot work తో ఉంటుంది. శారీ మొత్తం ఉంటుంది Hand work.
హ్యాండ్ వర్కే మొత్తం.
ఇప్పుడు చూపించాం కదా డాలర్ బుట్టి మోడల్లోనే ఇది ఒక మంచి బిస్కెట్ కలరు. శారీ మొత్తం ఇట్లా బంచ్ ఆఫ్ వర్క్ ఉంటుంది. చిన్న బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ఇలా బూటీ వర్క్ ఉంటుంది, డాలర్ బూటీ మోడల్ ఉంటుంది.
ఇందాక చూసిన శారీనే లైట్ బిస్కెట్ కలర్ ఇది.
ఇంకొక కలర్, ఇంకొక కలర్ ఇది క్రీ half white
Half white. Same colours మాత్రం చాలా డీసెంట్‌గా ఉన్నాయి.
same model. చాలా డీసెంట్ గా ఉంటాయి, యూనిక్ గా ఉంటాయి, చాలా క్లాసీ లుక్ ఉంటాయి.
బ్లాక్ కలర్ వావ్!
ఇవి ఎన్ని రోజులైనా మోడల్ కూడా చేంజ్ అవ్వదు, ట్రెండ్ కూడా పోదు.
<laughs> చి అవును.
మనకి ఇందులో డాలర్ బుటీలోనే black colour sari. Black lovers ఎంత మంది ఉండరు, బ్లాక్ కలర్ ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా. ఇందులోనే బ్లాక్
చాలా బాగున్నాయండి కలర్స్.
బ్లాక్ ఇది బూటీ చేంజ్ అవుతుంది కొంచెం, సేమ్ బ్లాక్ లోనే
అచ్చా! హుహు.
ఈ బంచ్ ఆఫ్ డిజైన్ చేంజ్ అవుతుంది, సేమ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
సేమ్ ఉంది కదా!
అంటే కలర్స్ చేంజ్ ఉంటాయి,
అచ్చా! ఓకే. ఈ ఈ డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్‌గా ఉంది.
కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి.
హ్మ్.
శారీ మొత్తం సేమ్ బూటీ ఉంటుంది, as it is గా ఉంటుంది.
Sari same, blouse same.
బ్లాక్.
ఇంకొక బ్లాక్ చూద్దాము ఈ మోడల్లోనే. ఇది
వావ్!
ఇది డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది. మధ్యలో చెక్స్ టైప్స్ వచ్చేసి చిన్న చెంకి ఉంటుంది, అసలు ఏర్పడదు చూడండి.
అవును.
శారీ మొత్తం ఇలానే ఉంటుంది, ఇలా బంచెస్ ఉంటాయి.
సన్న చమ్కీ లైన్స్ అక్కడక్కడ ఉన్నాయి.
శారీ మొత్తం వెరీ లైట్ వెయిట్. అండ్ పళ్ళు
పళ్ళు
పళ్ళు చూడండి, పళ్ళు కూడా వర్క్ వచ్చేస్తుంది. మంచి టాజిల్స్ వస్తాయి.
పళ్ళు చాలా బాగుంది.
పళ్ళు చాలా బాగుంటుంది.
బ్లౌజ్ సేమ్
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి ఒక బంచ్, ఈ ఈ బంచ్ వస్తుంది.
ఈ బంచ్ టూ హ్యాండ్స్ కి టూ.
శారీ మొత్తం హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ సింపుల్ గా ఉంటే చాలా బాగుంటుంది శారీకి.
అవును అవును.
ఇప్పుడు చూపించాం కదా వైట్ వైట్ శారీలో, అందులో ఒక టూ కలర్స్ మాత్రమే వచ్చాయి. ఒకటి వైట్, రెండు లైట్ గ్రీన్. ఇది చూడండి light green sari. Only two colours మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించాను కదా సేమ్ డిజైన్, సేమ్ డిజైన్ లో ఇంకొక కలర్. మన నెక్స్ట్ శారీ వచ్చేసి టస్సర్లోనే tissue type fancy model, tissue type fancy model.
Tissue type.
ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు, ఇది పళ్ళు. పళ్ళుకు చూడకు మొత్తం వర్క్ ఉంటుంది, చాలా నీట్ వర్క్ ఉంటుంది. శారీ మొత్తం హ్యాండ్ హ్యాండ్ వర్క్ ఉంటుంది.
మొత్తం హ్యాండ్ వర్క్ అండి ఇది. బ్లౌజ్ ఇక్కడ ఉంది.
ఆ ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేస్తాను. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మీకు ఇలా వర్క్ ఉంటుంది చూడండి, మంచి వర్క్ ఉంటుంది. ఎక్కడ కూడా disturbance shibori print, Shibori type ఉంటుంది, బట్ షిబోరి కాదు,
ఇది shibori print, shibori type. మళ్ళీ అంటే డబల్ కలర్ వచ్చిందండి ఇందులో, షేడ్ షేడెడ్ వచ్చి షేడెడ్.
షేడెడ్ షేడెడ్ టైపు. ఒక్కసారి చూడండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుంటుందో,
వావ్, మొత్తం హ్యాండ్ వర్క్.
మొత్తం హ్యాండ్ వర్క్. ఇది బ్లౌజెస్ బయట విడిగా తీసుకోవాలనుకుంటే, వర్క్ చేయాలనుకుంటే త్రీ టు ఫైవ్ థౌజండ్ అవుతున్నాయి. ఇది శారీలోనే వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. డైరెక్ట్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. వర్క్ కూడా చాలా బాగుంటుంది.
మొత్తం ఇది చూడండి, చేయితో హ్యాండ్ తో చేసిన వర్క్.
బ్యాక్ మొత్తం హ్యాండ్ వర్క్,
హ్యాండ్స్ చూడండి చాలా బాగున్నాయి,
హ్యాండ్స్కి ఇలా పెట్టించుకోవచ్చు డైరెక్ట్.
సూపర్ హెవీ వర్క్ వచ్చేసింది.
హెవీ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి మొత్తం వర్క్ వస్తుంది. బాడీ పార్ట్ అనేది ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ డిజైన్ చేయించుకోవచ్చు.
మనం బయట చేయించాలి అంటే చాలా కాస్ట్ అవుతుంది
కాస్ట్ మార్కెట్లో ఫైవ్ టు సిక్స్ థౌజండ్ తీసుకుంటున్నారు ఈ వర్క్ ఈ వర్క్కి.
ఈ వర్క్కి.
బట్ ఇందు శారీలోనే ఈ వర్క్ వచ్చేసింది చూడండి. వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. Hand hand work.
Hand work.
ఇందులో కలర్స్ వచ్చేవి మంచి గ్రే కలర్, మంచి గ్రే కలర్, గ్రే కలర్ కూడా మొత్తం వర్క్ వస్తుంది.
ఇది ఒకటి
ఇదొక కలర్, మంచి red, red colour.
Red కంటే బ్రిక్ అని చెప్పొచ్చు. బార్డర్ రెడ్ వచ్చింది, బ్రిక్ బ్రిక్ కలర్,
బార్డర్స్ కూడా చాలా బాగుంటుంది. అన్నిటికీ బ్లౌజ్ సేమ్ వస్తుంది, వర్క్ వస్తుంది.
same blouse.
ఇది డిజైన్ చేంజ్ అవుతుంది ఇందులో. ఒకసారి ఇది
అది డిజైన్ చేంజ్. ఇది ఇంకొక కలర్.
ఇది గ్రీన్ కలర్.
ఓకే,
ఈ డిజ దీంట్లోనే ఈ క్లాత్ లోనే ఇంకొక డిజైన్,
పళ్ళు
పళ్ళుకి వర్క్ చేంజ్ అవుతుంది. ఒకసారి చూడు, గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ మీద గ్రీన్, రెడ్, పింక్ తోటి ఇలా వర్క్ ఉంటుంది. పళ్ళు మొత్తం వర్క్ ఉంటుంది.
కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి, ఇది మిషన్ మీద చేసింది కాదు, కంప్లీట్ హ్యాండ్ వర్క్.
కాదు, శారీ మొత్తం ఇలా మధ్యలో బంచ్ ఆఫ్ వర్క్ ఉండి శారీ మొత్తం ఇదే వర్క్ కంటిన్యూ అవుతుంది. శారీ చూడండి, బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కి ఇలా ఉంటుంది.
ఇది లోపల నుంచి
బ్లౌజ్ ఇది ఇలా త్రీ బంచెస్ వచ్చి హ్యాండ్స్కి వస్తాయి. బార్డర్ కంటిన్యూషన్ ఉంటుంది. టూ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
సేమ్ కలర్స్ ఉన్నాయా అనిత ఇందులో?
ఇందులో టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకటి గ్రే, ఒకటి గోల్డ్ కలర్.
ఓకే, ఇక్కడ అంటే అన్ని ఏ కలర్ అంటే ఆ కలర్ తీసుకురావట్లేదండి, only selected colours.
ఇది గ్రే. చాలా selected Selected colours. ఇంకో కలర్. మన నెక్స్ట్ శారీ వచ్చేసి టస్సర్ లో కట్ వర్క్ డిజైన్స్. ఈ tussar లో కట్ వర్క్ డిజైన్స్ ఇప్పుడు బాగా ట్రెండీగా ఉన్నాయి మార్కెట్ లో.
Tussar
బట్ మార్కెట్ లో ఫ్యాన్సీ మోడల్స్ ఉన్నాయి, టస్సర్ లో రాలేదు. ఇవి టస్సర్ మోడల్స్ అన్నమాట. మంచి టస్సర్ లో కట్ వర్క్ డిజైన్. శారీ మొత్తం ఇలా కట్ వర్క్ వస్తుంది. డిజైనర్ శారీ, మధ్యలో చిన్న మిర్రర్ వచ్చేసి మిర్రర్ చుట్టూ వర్క్ వస్తుంది. ఒకసారి వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది.
నీట్గా ఉంది.
ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే, అనిత దగ్గర కలెక్షన్స్ మాత్రం చాలా బాగుంటాయండి. పళ్ళు
ఇది మంచి డిజైనర్ పీస్,
రన్నింగ్ లో వచ్చేసింది పళ్ళు.
పళ్ళు అండ్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
బ్లౌజ్
శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఒకసారి చూడండి.
నాకు తెలిసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి ఉంటుంది. ఇంత హెవీ వర్క్ ఉంది కదా, వర్క్ వచ్చింది.
లేదు హ్యాండ్స్ బ్లౌజ్ ఇది.
ఓకే,
బ్లౌజ్ ఇది ఒకసారి చూడండి. హ్యాండ్స్ కూడా మంచి కట్ వర్క్ వస్తుంది,
Cut work.
Cut work వస్తుంది. మనం హ్యాండ్స్ కి షార్ట్ హ్యాండ్స్ కానీ ఎల్బో హ్యాండ్స్ కానీ ఏదైనా ప్రిఫర్ చేయొచ్చు.
అచ్చా,
జస్ట్ సింపుల్ గా వెళ్తే శారీ మొత్తం చాలా బాగుంటుంది. డిజైనర్ కలెక్షన్, డిజైన్ వేలో ఉంటుంది.
చాలా డీసెంట్గా ఉంది శారీ.
ఎప్పుడు రొటీన్ గా పట్టు కాకుండా పట్టు కాకుండా ఇలా డిజైనర్ కాన్సెప్ట్ లో వెళ్తే చాలా బాగుంటుంది.
కొంతమందికి పట్టు శారీస్ ఇరిటేషన్ వస్తుందండి, వాళ్ళకి ఇలాంటివి ప్రిఫర్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఇవి ఎప్పటికైనా ఫ్యాషన్ అవుట్ కాదు.
అవును,
ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది.
Light weight.
Very light weight sarees.
ఇందులో కలర్స్ ఉన్నాయా Anitha?
ఇందులో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి శారీ లుక్ చూపిస్తాను.
వావ్,
ఒక్కసారి శారీ లుక్ చూపిస్తాను. శారీ
చాలా బాగుంది.
ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఓకే ఓకే ఈ బ్లాక్ లో కలర్ వచ్చేసి green colour. Only two colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. శారీ మొత్తం same design.
Same design, okay, same pattern.
మీకు కట్ వర్క్ కూడా అక్క బ్యాక్ ఎక్కడ డిస్టర్బెన్స్ గా ఉండదు చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది, థ్రెడ్స్ ఉంటుంది.
అవును, నీట్గా ఉంది. మీకు థ్రెడ్స్ తగలడము అలాంటిది ఏం లేదు, నీట్గా ఉంది.
మీకు ఫ్యాన్సీ నార్మల్ మోడల్ అయితే వెనకాలంతా డిస్టర్బెన్స్ గా ఉంటుంది. ఈ కట్ వర్క్ ఇందులో చూడండి ఎక్కడ డిస్టర్బెన్స్ గా ఉండదు.
ఇది ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అంతే నీట్గా ఉంది.
బ్యాక్ కూడా అలానే అంతే నీట్ గా ఉంటుంది.
అసలు ఒక్క థ్రెడ్ కూడా మనకు తగలట్లేదు.
శారీ మొత్తం ఇలానే ఉంటుంది. మీరు ఇందులో బ్లౌజ్ కాకుండా ఏదైనా మ్యాచింగ్ చేసుకోవచ్చు.
ప్రైజెస్
ఇందులో ఇంతకుముందు చూపించిన టస్సర్ మోడల్లోనే ఇంకొక డిజైన్ శారీ మొత్తం ఆ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది డిజైన్ అనేది.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
మనకు లేస్ వచ్చింది లాస్ట్ కి వర్క్ వచ్చేసి మనకు ఫినిషింగ్ మాత్రం చిన్న లేస్ అటాచ్ చేశారు.
అది కట్ వర్క్, ఇది లేస్ వచ్చినట్టు.
ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేసి చూద్దాము. శారీ మొత్తం ఇలా ఉంటుంది. సేమ్ మధ్యలో మిర్రర్ ఉండి మిర్రర్ చుట్టూ చిన్న not work ఉంటుంది. ఒకసారి శారీ ఓపెన్ చేద్దాము. మంచి రాయల్ బ్లూ కలర్ అండి శారీ. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ చూద్దాము.
ఇది వీటి రేట్స్ ఎలా ఉంటాయి?
వీటి రేట్స్ ఇందులో డిజైన్స్ మోడల్ బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ రేట్స్ అన్ని సిక్స్ సెవెన్ నుంచి అలా స్టార్టింగ్ నుంచి ఉంటాయి.
మీకు ఏదైతే నచ్చిందో అది పింక్ చేస్తే తన ప్రైజెస్ చెప్తుంది.
నాకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేస్తే
because అన్ని ప్రైజెస్ చెప్పడం కుదరదు కాబట్టి ఆన్లైన్లో మీరు ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళు ఒకసారి పింక్ చేస్తే రేట్స్ చెప్తుంది.
ఒకసారి మీరు ట్రై చేయండి.
చూడండి ఈ శారీ ఎంత నీట్గా ఉందో, చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా కనిపిస్తారు మీరు ఈ శారీ తీసుకుంటే. ఇప్పుడు చూపించిన డిజైన్లోనే ఇది బ్లాక్ కలర్, అది yellow, Mustard yellow.
Mustard mustard yellow.
ఈ two colours, total three colours ఉన్నాయి ఈ డిజైన్లో.
ఇప్పుడు చూపించిన డిజైన్స్ లోనే టూ స్పెషల్ డిజైనర్ పీసెస్ ఇవి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్ డిజైన్.
దీంట్లో రోజెస్, క్రీపర్స్, చిన్న బ్లాక్ లేస్, చిన్న బ్లాక్ లేస్ వచ్చింది.
క్రీపర్స్ ఉన్నాయి. శారీ మొత్తం ఇలానే వర్క్ ఉంటుంది, బ్లాక్ కలర్. ఇది కూడా same but design different. Designer pieces, colours choice ఏం లేదు, ఓన్లీ బ్లాక్ కలర్ అవైలబుల్ ఇందులో.